వినికొండ పట్టణంలోని కారంపూడి రోడ్డులో గల శ్రీ చైతన్య స్కూల్ నందు శనివారం పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర మరియు మన పరిశుభ్రత మన ఆరోగ్యం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ చేస్తూ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు జీవి స్వయంగా పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ పచ్చదనం పరిశుభ్రత యొక్క ప్రాధాన్యతను వివరించారు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం వీలేనంది ఎక్కువ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవటం మనందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని స్పూర్తిగా తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు నాయకులు తదితరులు పాల్గొన్నారు. స్వేక్షతం ఎవరన్నా వచ్చి మీకు ఇల్ల నేర్పారా? బాబు నేర్పారా అవ్వలా? ఐదేళ్లు వైస్పి పాలన ఇలాంటి ఏమ ఉండొ? చెత్త మీద పన్ను వసూలు చేశారు. గతంలో ఏ ప్రభుత్వం వసూలు చేయలే. అని మీరు విద్యార్థులు తెలుసుకోవాలి ఎలాంటి మంచి ప్రభుత్వాలు మరి చంద్రబాబు నాయుడు గారు మంచి ముఖ్యమంత్రి దొరకటం మనందరూ అదృష్టం మన రాష్ట్రం చేసుకున్నటువంటి పుణ్యం అందువల్ల ఈరోజు ముందు పరిశుభ్రత ఆరోగ్యాన్ని సాధించాలంటే పరిశుభ్రత ఉండాలి అందులో భాగంగా ఈ రోజు అన్ని స్కూల్స్ కు వెళ్లి నేర్పుతున్నారు పరిశుభ్రత గురించి గత ప్రభుత్వంలో చెత్తమైన పన్నుసులు చేసి ఎనభై లక్షల టన్నుల్ని ఎనభై లక్షల టన్నుల్ని ఎక్కడికక్కడ మున్సిపాలిటీల్లో దాన్ని క్లీన్ చేయకుండా వదిలివేస్తారు దాన్ని క్లీన్ చేస్తే డబ్బు ఖర్చు అవుతుందని వదిలేస్తారు దానివల్ల అనారోగ్యాలు కాలుష్యమైనటువంటి వాతావరణం ఒక రకమైనటువంటి పాయిజన్ గ్యాస్లు విష జ్వరాలు రావడం ఇలా ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో గత పాలకులు పూర్తిగా ఆరోగ్యాన్ని గాలి కుదులేశారు పరిశుభ్రతని పట్టించుకోలేదు దానివల్ల ప్రజలకు ఎంతో నష్టం జరిగింది కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్వర్ణాంధ్ర ప్రదేశ్ సాధించి భావితరాలు మీ అందరికి ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యాంధ్ర ఆంధ్రప్రదేశ్ సాధించాలనే లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాం అందుకోసం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించాలంటే ప్రతి ఒక్కరు ఆనంద ఆరోగ్యంగా ఉండాలి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం అందువల్ల పరిశుభ్రత పాటించడంలో భాగంగా చేతులు బాగా శుభ్రంగా కడుక్కోకపోతే ఇక్కడ బ్యాక్టీరియా చేరుతుంది ఈ ఈ బ్యాక్టీరియా మన తినే పదార్థాల ద్వారా మన బాడీ పొట్టలోకి వెళ్తుంది దానివల్ల అనేక జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది ముఖ్యంగా మన గోల్డ్ ద్వారా అట్లాగే మన చేతుల్లో బ్యాక్టీరియా ఇక్కడ పేరుకి పోతుంది అందువల్ల ఏం చేయాలి మనం ఆరోగ్యంగా ఉండాలంటే హ్యాండ్ వాష్ చాలా డిఫరెంట్ యాంగిల్స్ లో చూపించారు ఇందాక శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారు ఆ విధంగా అందరూ ప్రతిరోజు భోజనం చేసే ముందు అలాగే కొంతమంది ముందు బాగా భోజనం భోజనం చేసినాక సరిగ్గా కడుక్కోరు చేయి చేయగడుకొని వెళ్ళిపోతారు అక్కడ ఇక్కడ మనం తిన్న తర్వాత ఆహార పదార్థాలన్నీ ఇక్కడ గమ్లాగా మిగిలిపోతాయి దాంట్లో ఒక గంటలోనే బ్యాక్టీరియా చేరిపోతుంది ఆ బ్యాక్టీరియా అంత మళ్ళీ లోపలికి వెళ్తుంది బాడీలోకి కాబట్టి ఇది చాలా ప్రమాదం కాబట్టి ప్రతిరోజు భోజనానికి ముందు ఈ ఇరవై సెకండ్లు డిఫరెంట్ లో చేగడుక్కోవడం అట్లాగే భోజనం తర్వాత కూడా కడుక్కోవాలి అందరూ చేస్తారు కదా వెరీ గుడ్ అంతేకాకుండా మన భారతీయులందరూ టాయిలెట్కి వెళ్ళినప్పుడు చేతితో వాటర్తో కడుక్కోవడం అలవాటు ఇతర దేశాల్లో అయితే మళ్ళీ ఈ చేతికి బ్యాక్టీరియా అంటు అంటుతుందని వాళ్ళు పేపర్ తోటి టాయిలెట్కి వెళ్ళినప్పుడు ముందు పేపర్ తోటి క్లీన్ చేసుకొని తర్వాత వాటర్ చేస్తారు సేఫ్టీ వాడుతుంటారు కానీ ఇక్కడ మన ఇండియాలో ఇలా చేస్తేనే మన తృప్తి అంటే తోటి మనం మరి టాయిలెట్కి వెళ్ళి వచ్చినాక క్లీన్ చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా అంతా మనం శుభ్రంగా కడుక్కున్నా కానీ బ్యాక్టీరియా మిగిలిపోతుంది కొన్ని లక్షల బ్యాక్టీరియా ఉంటుంది మనం షిట్కి వెళ్ళినప్పుడు ఆ షిట్ లో కొన్ని లక్షల బ్యాక్టీరియా ఉంటుంది అది మనం కడుక్కున్నప్పుడు మన చేతి కడుతుంది అది పోవాలంటే ఏం చేయాలి హ్యాండ్ వాష్ కంపల్సరీ సో టాయిలెట్కి వెళ్ళిన తర్వాత హ్యాండ్ వాష్ చక్కగా చేసుకోవాలి ఇది ఫస్ట్ మీరు చేయాలి తర్వాత మీ కుటుంబ సభ్యులందరికీ అలవాటు చేయాలి ఆ తర్వాత మీ బంధువులందరికీ చెప్పి ఇది ఆరోగ్య సూత్రం ఇక్కడ మున్సిపాలిటీ నుండి వచ్చి చెప్పారు అలాగే డాక్టర్లు కూడా వచ్చి చెప్పారు ఇది పాటిస్తే మంచిదని మీ బంధువులకి అలవాటు చేయాలి మీ స్నేహితులందరికీ అలవాటు చేయాలి మీ కుటుంబ సభ్యులకి అలవాటు చేయాలి మీరు లైఫ్ లాంగ్ పాటించాలి ఎంతకాలం పాటించాలి మీరు పాటిస్తూ ఇంకేం చేయాలి అందరూ పాటించేట్లు నేర్పాలి నేర్పుతారా మరి వెరీ గుడ్ ఆ విధంగా ఈ పరిశుభ్రత వల్ల మనం ఆరోగ్యాన్ని సాధించవచ్చు అలాగే మనం మొక్కలు నాటాం ఈ మొక్కలు నాటడం వల్ల మనం పీల్చేటువంటి ఆక్సిజన్ ఇచ్చేది మొక్కలు అలాగే మనం వదిలేసినటువంటి కలుషితమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ పీల్చేవి చెట్లు కాబట్టి ఈరోజు వాతావరణ సమస్య సమస్యలు కావాలి అంటే చెట్లు బాగా పెంచితే చెట్లు ఎక్కడ ఉంటే అక్కడ మంచి ఆక్సిజన్ లభిస్తుంది సకాలంలో వర్షాలు పడతాయి పంటలు బాగా పండుతాయి ఇట్లా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు మీ ఇళ్ళ దగ్గర అలాగే మీకు ఉంటే పొలాల్లో అట్లా చక్కగా గట్టు వెంట అట్లా మంచిగా చెట్లు పెంచాలి చెట్లు పెంచడం అందరూ కూడా అవకాశం ఉన్న కదా చెట్లు పెంచి మరి ప్రోత్సహించాలని సందర్భంగా తెలియజేస్తూ అందరూ బాగా చదువుకొని చదువుతో పాటు ఆటలు పాటలు చైతన్య స్కూల్ అలాగే చైతన్య కాలేజెస్ కూడా ఉన్నాయి మరి చైతన్య స్కూల్ అంటే చక్కగా చదువు చదువుతో పాటు గేమ్స్ స్పోర్ట్స్ అన్ని కూడా ఉంటాయి మరి ఆ విధంగా మీరు కల్చరల్ ప్రోగ్రామ్స్ లో ఉండాలి గేమ్స్ లో ఉండాలి ఆట పాటలు అన్నిట్లో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన ప్రిన్సిపల్ గారికి టీచర్స్ అందరికి అభినందనలు తెలియజేస్తూ మీ అందరూ కార్యక్రమంలో చక్కగా పాల్గొనేందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రోజు పాటించి మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారని అందరికీ ఈ విషయాలు నేర్పుతారని ఆశిస్తూ భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మీకు బాగా చదువు ఇవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని